అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అమావాస్యకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి తిథి తర్వాత రోజు వస్తుంది. ఈ ఏడాది కార్తీక మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథి కార్తీక అమావాస్య. కార్తీక అమావాస్య తిథి ప్రారంభం నవంబర్ 19 ఉదయం 9:43 గంటల నుండి ప్రారంభమై నవంబర్ 20 మధ్యాహ్నం 12:17 గంటలకు కార్తీక అమావాస్య తిథి ముగియనుంది. అయితే తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్టయితే కార్తీక అమావాస్య ఈ ఏడాది నవంబర్ 20, 2025 గురువారం రోజున జరుపుకోనున్నారు. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అనగా అమావాస్య రోజు ఏం చేయాలి, ఎలాంటి పూజలు నిర్వహించాలి అన్న విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మనకు ప్రతి నెల పౌర్ణమి అమావాస్య తిథులు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి నెల కాకుండా కొన్ని ప్రత్యేకమైన మాసాలలో వచ్చే పౌర్ణమి అమావాస్యలను ప్రత్యేకంగా పరిగణిస్తూ ఉంటారు. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి తిథి మరునాడు వస్తుంది. అమావాస్య రోజు గంగా స్నానం, శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని మత విశ్వాసం. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించడం వలన ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. అలాగే వీరి జీవితంలోకి డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అంతేకాకుండా అమావాస్య రోజున పూర్వీకులకు పిండ ప్రదానం, తర్పణం వంటివి చేయడం వలన మోక్షం లభించి పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజు ప్రత్యేకమైనది మరియు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి కొన్ని పరిహారాలను పాటించాలి. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లోని కుటుంబ సభ్యులందరిపై ఉంటుంది. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలను పాటించడం వలన జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీ సంపద పెరుగుతుంది. ఈ పరిహారం ఏమిటంటే లక్ష్మీదేవికి సంబంధించిన నామాలను జపించడం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క 108 నామాలను జపించడం వలన ఇంట్లోనే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి 108 నామాలను జపించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ సొంతమవుతుంది. డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని భక్తుల విశ్వాసం. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ ఇంట్లోనే ఉంటుందంట. అంతేకాదు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎవరైతే ఈరోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారో వారికి కోరిన కోరికలు నెరవేరడమే కాకుండా డబ్బు పరంగా వస్తున్న అనేక సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక కార్తీక అమావాస్య రోజు మర్చిపోకుండా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. కార్తీక అమావాస్య శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన రోజు కూడా. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజు కూడా స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు.
ఈ క్రమంలోనే అందరూ దేవాలయాల్లో ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే కార్తీక అమావాస్య రోజు నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయని పండితులు తెలుపుతున్నారు. ఇంతకీ ఈ నారికేల దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజ విధానం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేల దీపాన్ని కార్తీక అమావాస్య రోజు ప్రదోషకాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజ మందిరంలోనే వెలిగించాలని చెబుతున్నారు. పూజ మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడు చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు 5 చోట్ల గంధం కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ తర్వాత ఓ చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకు 4 చోట్ల గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తు మీద బియ్యాన్ని కుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్ళతో శుభ్రం చేసి దాన్ని పగలకొట్టాలి. ఆ 2 కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు 5 చోట్ల గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత 2 వత్తులను కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటివి 3 రెడీ చేసుకోవాలి. ఈ 3 వత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండోది, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దాహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవాలి. నారికేళ్ళ దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించి, అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షింతలు వేయాలి, దీపానికి హారతి ఇవ్వాలి. నారికేళ్ళ దీపం కొండెక్కిన తర్వాత ఈ 2 కొబ్బరి చిప్పలను దీపం చుట్టూ ఉన్న పూలు అక్షింతలను ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలని చెబుతున్నారు. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. కార్తీక మాసంలో గడిచిపోయిన సోమవారాలు చేయలేని వారు ఈ అమావాస్య రోజు చేస్తే కార్తీక మాసం నెల రోజుల పుణ్యఫలం ఈ ఒక్క రోజుతో లభిస్తుంది. ఈ రోజున తప్పకుండా సాయంత్రం పూట ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా లక్ష్మీదేవి గుమ్మం ముందు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. అమావాస్య రోజు కొన్ని పనులు అసలు చేయకూడదని హిందూ శాస్త్రం పండితులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ చేస్తే చాలా కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది.
అమావాస్యను శుభదినంగా పేర్కొన్నారన్న విషయం మనకు తెలిసిందే. అమావాస్యను శూన్యతిథిగా పరిగణిస్తారు. అమావాస్య రోజు సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా పొద్దెక్కే వరకు పడుకోకూడదు. మిగతా రోజులు ఎప్పుడు నిద్ర లేచినా సరిపోతుంది, కానీ అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందుగానే నిద్ర లేవాలి. అమావాస్య రోజు తలకు నూనె కూడా పెట్టుకోవద్దు. మహిళలకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇంట్లో ఆడవారని మాత్రం కాకుండా ఇంటిల్లిపాది అమావాస్య రోజున తలస్నానం చేయాలి. అమావాస్య ఏ రోజున వచ్చిందనే దానితో సంబంధం లేకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. ఈ మంత్రాన్ని లక్ష్మీ క్షీర సముద్ర రాజు తనయం శ్రీరంగధామేశ్వరం దాసి భౌత సమస్త దేవ వనిత లోకైక దీపం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం స్వామి వందే ముకుంద ప్రియ. ఈ శ్లోకాన్ని చదువుతూ లక్ష్మీదేవికి పూజ చేసి ఒక తామర పువ్వును సమర్పించాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవికి పూజ చేయకపోతే దరిద్రమని శాస్త్రంతో పాటు పండితులు కూడా చెబుతున్నారు. అమావాస్య రోజు కొత్త బట్టలు కొనకూడదు, వేసుకోకూడదు. పిల్లలకు పుట్టినరోజైనా సరే పిల్లలకు అమావాస్య రోజున కొత్త బట్టలు అసలు కొనరాదు. తప్పక కొనాలనుకుంటే పుట్టినరోజుకు ఒకరోజు ముందుగానైనా కొని పెట్టుకొని ఒక్కసారి వేసుకొని విప్పి కొంత పసుపు రాసి తర్వాత అమావాస్య రోజున ఆ కొత్త బట్టలను వేసుకోవచ్చు. అమావాస్య రోజున హెయిర్ కటింగ్ కూడా చేయించుకోకూడదని శాస్త్రం చెబుతుంది. కనీసం గడ్డం కూడా చేయించుకోవడానికి వీలు లేదని పండితులు చెబుతున్నారు. గోర్లను కూడా కత్తిరించుకోవద్దని అంటున్నారు. అమావాస్య రోజున గోర్లు కత్తిరించి బయట వేసిన లేదా జుట్టు కత్తిరించి బయట వేసిన అది మన శత్రువులకు చిక్కితే దానితో చేతబడి చేసే అవకాశం ఉంది. అందుకే పెద్దలు మనకు ఎన్నో ఏళ్ల నుంచి అమావాస్య రోజు గోర్లు కత్తిరించవద్దు, హెయిర్ కటింగ్ చేసుకోవద్దని చెబుతూ ఉన్నారు. అలాగే మాంసాహారం కూడా నిషేధం అని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.